భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ 2025ను న్యూజిలాండ్పై గెలిచి అసలు అంత గొప్ప జట్టును చిత్తుగా ఓడించి ఊహించని బహుమతిని భారత జట్టు అభిమానులకు అందించింది. దీనిలో విరాట్ కోహ్లీ పాత్ర గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే నిన్న విరాట్ కోహ్లీ చేసిన పనికి అందరూ కూడా, మొత్తం క్రికెట్ ప్రపంచమే కాదు యావత్ ప్రపంచం అంతా కూడా సలాం కొట్టింది. అదేంటి అంటే అందరూ కూడా విరాట్ కోహ్లీ దగ్గరికి వచ్చి ఆటోగ్రాఫ్లు, ఫోటోగ్రాఫ్లు, సెల్ఫీలు ఇలా రకరకాలుగా అడుగుతున్న సమయంలో విరాట్ కోహ్లీ మాత్రం షమీ వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళి షమీ వాళ్ళ అమ్మగారి పాదాలకు నమస్కరించి అక్కడ విరాట్ కోహ్లీ అమ్మగారి పాదాలకు దండం పెట్టి నన్ను దీవించండి అంటూ వాళ్ళందరి ఫ్యామిలీ మెంబర్స్తో ఫోటో తీసుకోవడం జరిగిందనమాట. నిజానికి విరాట్ కోహ్లీ వాళ్ళ పేరెంట్స్ అయితే అక్కడ అందుబాటులో లేరు. కానీ షమి వాళ్ళ అమ్మగారి ఆశీస్సులు తీసుకున్న తర్వాత, అమ్మ ఆశీస్సులు తీసుకున్న తర్వాత నా ఈ గెలుపుకి, భారత జట్టు గెలుపుకి ఒక పరిపూర్ణత వచ్చింది. ఇంతకన్నా గొప్ప మూమెంట్ బహుశా నాకు ఉండదేమో. నా కన్న తల్లి, అలాగే నేను ఇప్పుడు ఆడుతున్న గడ్డ, ఇవన్నీ కూడా నాకు ఎంతో సంతృప్తినిచ్చే విషయాలు. ఇవి మాటల్లో చెప్పలేము అంటూ అమ్మ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇక షమీతో కూడా చాలాసేపు ముచ్చటించాడు. వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా కాసేపు స్పెండ్ చేసి మళ్ళీ తిరిగి మైదానంలోకి వచ్చాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.